నెల్లూరు నగరంలోని ఈరోజు మధ్యాహ్నం ప్రెస్ క్లబ్ నందు పోతిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం తమ తండ్రి గారు పోతిరెడ్డి రామిరెడ్డి 2004న మరణించారు. దాని తాలూకు డెత్ సర్టిఫికెట్ జారీ చేయలేదు అంటూ, ఇకనైనాను వీలైనంత త్వరగా జారీ చేయాలి అని విజ్ఞప్తి చేస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోతిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
తిరుగుతున్నాం. 2019లో డెత్ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తే రానీలే, రిజెక్ట్ కూడా వేసినారు.
2004లో చచ్చిపోతే 15 ఏళ్ళు ఎందుకు గమ్ముకున్నారు?
పిల్లోడికి మామూలుగా ఆయన చదువుకొని పోవాల్సి వచ్చింది. కుమారుడు పక్కూరికి సర్టిఫికేట్ కావాలన్నారు, కంపెనీ వాడు ఫ్యామిలీ సర్టిఫికేటు. అప్పుడు పోయి అడిగాం, ఈతో కూడా సర్టిఫికేట్ కావాలని అంటే వాళ్ళు రానికుండా చేస్తున్నారు. ఇప్పుడు ఆ పొలం ఆయన మీద ఉంది, ఈ సర్టిఫికేట్ వస్తే ఆ పొలం పోతుంది.
డెత్ సర్టిఫికేట్ కోసం ఇన్ని విధాలుగా పాకులాడుతున్నారు ఒక మనిషి ఏంటంటే ఎక్కడ స్వతంత్రం ఉన్నది నా? ఇంకా ఎక్కడ స్వతంత్రం? సిగ్గుతో తలదించుకోవాలా ఈ పరిస్థితి సృష్టించినందుకు.
ఇప్పుడేం కావాలి అత్త?
మర్యాదగా చేసిన తప్పును ఒప్పుకొని డెత్ సర్టిఫికేట్ రానిచ్చారా సరే, లేదా మంత్రివర్యుల దాకా కాదు, సీఎం దాకైనా పోరాడతాం, వదిలిపెట్టే సమస్య లేదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను మీకు.